హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు తెలుగులో జోక్స్ ఏంటంటే, ఒక భిక్షగాడు ఉన్నాడు అనమాట. ఆ భిక్షగాడేమో, అయ్యా 8 రూపాయలు ఉంటే దానం చేయండి అయ్యా అని అడుగుతాడు. అప్పుడు అవతల వ్యక్తి ఏమో, టీ 4 రూపీసే కదా అంటాడు. అంటే భిక్షగాడు అంటాడు, నాకు నా గర్ల్ ఫ్రెండ్కి అయ్యా అంటాడు అనమాట. అంటే అప్పుడు అవతల వ్యక్తి అంటాడు, భిక్షగాడికి కూడా గర్ల్ ఫ్రెండా అని ఆశ్చర్యపోతాడు అనమాట. ఆశ్చర్యపోతే ఇప్పుడు భిక్షగాడు అంటాడు, లేదయ్యా నాకు గర్ల్ ఫ్రెండ్ వచ్చాక ఇలా భిక్షగాడిని అయిపోయాను అంటాడనమాట. అప్పుడు అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends, see you next video. అందరూ నా ఛానల్ని అన్ని వీడియోస్ చూడండి, ఓకేనా? Bye bye.